హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలా, మనం అందరం బాగుండాలా అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఇండియాలో ఉండేటోళ్ళు, బయట దేశాలలో ఉండేటోళ్ళు అందరూ బాగున్నారా? ఎందుకు పదే పదే ఈ మాట అంటానంటే, బయట దేశాలలో ఉండేటోళ్ళు, ఇండియాలో ఉండేటోళ్ళు అని అంటానంటే, చాలా మంది ఖత్తర్ నుంచి సపోర్ట్ చేసే వాళ్ళు నా సబ్స్క్రైబ్ ఉన్నారు, సౌదియా నుంచి చేసే వాళ్ళు ఉన్నారు, బహ్రెయిన్ నుంచి చేసే వాళ్ళు ఉన్నారు, మన ఇండియా నుంచి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా తప్పకుండా నా విషయం అయితే ఖచ్చితంగా నేను అడుగుతాను, బయట దేశాలలో ఉండేటోళ్ళు, మన ఇండియాలో ఉండేటోళ్ళు అని. అదే కారణం, ఇంకా దానికి రీజన్ ఏమీ లేదండి. ఏంటంటే ఈరోజు మళ్ళీ వీడియో చేయాల్సి, నిన్న నేను వీడియో ఒకటి పెట్టాను కదా, ఆ వీడియోలో ఏమొచ్చిందంటే, ఫోన్ చేసి అది ఎలాగా పెట్టావు, అది ఎలాగ పెడతావు అని ఆయన అయితే అడుగుతున్నారు. అవును కదా, నిజమే కదా. ఇప్పుడు ఎందుకు తోడబుట్టినటోళ్ళు తోడేళ్ళలాగా లోడేస్తారు అన్నావు అని ఆయన అడుగుతున్నారు కదా. నేను నిజమే చెప్పా, అబద్ధమైతే నేను అందరికీ ఎలాగున్నదో నాకు తెలియదు, కానీ నాకు జరిగిన విషయమే చెప్పా. నేను లేని విషయము లేనిది కల్పించి చెప్పలా, ఉండేది లేనిటి చెప్పలా, ఉండేదే చెప్పా, జరిగేదే చెప్పా. ఎందుకంటే అవును కదా, ఇప్పుడు నలుగురం ఉన్నామనుకో, నలుగురము ఒకేలాగా ఉండరు కదా. ఒక ఆవిడేమో, ఒక అక్కేమో ఏదో దాని టైము దాని తలరాత అలాగ రాసినారులే దేవుడు అనుకుంటారు, అనుకుంటుంది. ఒక చెల్లేమో అనుకుంటుంది. ఇద్దరు అనుకున్న ఇద్దర్లలో ముగ్గురు మూడో మనిషి అన్నా కానీ నీ బతుకేందులే అంతేను ఆయన అంటారు కదా. అన్నప్పుడు మనసు అయితే బాధపడుతుంది కదా, అవునా కాదా చెప్పండి. అందుకు నేను అవి ఆ యాక్టోకులన్నీ నేను ఎదుర్కొంటున్నాను. అది నా విషయంలో జరుగుతుంది కాబట్టి ఎందుకో మనసు బాధపడి ఆ విషయం అయితే నేను చెప్పాను. ఆ వీడియో అయితే నేను పెట్టినాను. దీంట్లో ఎవరిని కించపరిచేనట్టు, కించపరిచేదానికి ఎవరిని తక్కువ చేసి మాట్లాడను. ఎందుకంటే నేను చాలా చాలా తక్కువలోంచి, చాలా చాలా తక్కువ నుంచి, చాలా చాలా అగుమానాలు, బగిసినాలు అన్నీ అన్నీ సంపుకొని, అన్నీ దాటుకొని, అన్నీ పడి ఈ స్థాయికి వచ్చినాను కాబట్టి నాకు ఆ బాధ ఏంటో తెలుసు కాబట్టి అన్నాను. పచ్చి పచ్చిగా అభిమానం చేసిన వాళ్ళు ఉన్నారు. అది కానీ మనసు చంపుకొని మంచి నా మనసులో నా మనసు చంపుకున్నా కానీ మంచి మాటలతోనే తీసుకున్నా. నన్ను పచ్చిగా అభిమానించినోళ్ళు కానీ మంచిగానే తీసుకున్నా. అదే అభిమానం ఇచ్చినటోళ్ళే పచ్చి పచ్చిగా బగసనం చేసిన వాళ్ళది కానీ మంచిగానే తీసుకున్నాను నేను. అయితే నేను అందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక దేవుడికైతే సమాధానం ఖచ్చితంగా చెప్తా. దేవుడు అంటే నాకు భయము. ఆ విషయంలో మాత్రము ఎవరికి నలుగురికి చెప్పుకుండే సపోర్ట్ నాకు లేకపోయినా, ఆ ధైర్యం నాకు సరిపోకపోయినా దేవుడికైతే ఖచ్చితంగా చెప్పుకుంటా. నా మనసులో బాధ అంతా ఆడదు ఎల్బో చేస్తా, నా గుండెల్లో బరువు ఆడ దింపుకుండేస్తానన్నమాట. అది పరిస్థితి. అట్లా జరిగింది కాబట్టి నేను జరిగిందనే చెప్పా, కాదని నేను చెప్పట్లేదే. అది ఎవరైనా కానీ నా తలరాత అలాగా రాశాడో దేవుడు. ఓ అబ్బో గాలి బలంగా వచ్చేస్తున్నది బా. కోవిడ్లో వాతావరణం బాగలేదు, వాన వచ్చేట్టుగా ఉంది. అది నా తలరాత అలాగా రాసినాడో దేవుడు, లేదంటే నేను ఏ జన్మలోనో ఏ పాపం చేసుకోనో ఈ జన్మానికి ఏమన్నా ఇలాగా పెట్టాడో, లేదంటే నన్ను కన్న తల్లిదండ్రులు ఏ జన్మలో ఉన్న పాపం చేస్తే అంటారు కదా, తల్లులు చేస్తే పిల్లలకు వచ్చింది, పిల్లలు చేస్తే తల్లులకు వచ్చింది అని. ఆ రకంగా ఎట్నో నా టైము నా రాత సరిపెట్టుకునేసిన నాకు కానీ అర్థమయ్యేసి అయిపోవచ్చింది. నా కాలం అయితే గడిపేస్తానా. అయితే ఒక్కరిని మాత్రం కించపరిచి మాట్లాడను. ఎంత తక్కువ వాళ్ళైనా ఎక్కువ వాళ్ళైనా అయినోళ్ళు వాకిట్లో ఇవి అడుగు పెట్టి ఎప్పుడు బతకలేదు. కానోళ్ళ గుమ్మం కాడ కూర్చొని, కానోళ్ళ వాకిట్లో కూర్చొని వాళ్ళ మాసేతి నీళ్ళైనా తాగి బతికింటాను. కానీ ఎప్పుడు కష్టంతోనే కష్టమే ఆలోచించి బతికినాను. కానీ కష్టాన్ని పక్కన పెట్టి నా సరదాలు సంగీతాలు వాళ్ళతో వీళ్ళతో టైంపాస్ చేస్తే ఎప్పుడు బతకలేదండి నేను. దానికి రీజన్ ఇది, సరేనా? మీకు రీజన్కు మీరు అడిగిండే ఫోన్ చేసి అడిగిండే క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసింది అనుకుంటా నేను. Bye bye.